Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ పాలక్ పన్నీర్ అండి. ముందుగా అయితే చిన్న కట్ట నాలుగైదు కట్టలు తీసుకొని కట్ చేసుకొని నీటుగా కడిగి ఒక రంధ్రాల గిన్నెకేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలండి. ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఇలా మరుగుతుండగా మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూర అందులోకి వేసేయాలి. నీళ్ళల్లోకి వేసి కొద్దిగా రెండు సార్లు ఉడికిన తర్వాత ఇలా తీసి పక్కన చల్లారనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి మరలా కడాయి పెట్టి ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఈ పన్ పాలక్ పన్నీర్లో ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోరు. కొద్దిగా ఆయిల్ వేసుకున్నానంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని జీలకర్ర వచ్చి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసానండి. వేసి కొద్దిగా జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఈ జీలకర్రలో వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని అది మగ్గుతూ ఉంటాయండి ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ లోపు అయితే మనము చల్లారిన పాలకూర తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకున్నానండి. చేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అయితే ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాయండి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి. ఉడు ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, ఉప్పు, కారం వేసుకోవాలి. ధనియాల పొడి వచ్చి ఒక టీ స్పూను, కారం వచ్చి ఒక టీ స్పూను, ఉప్పు వచ్చి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. కొద్దిగానే ఉంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి ఉప్పు, కారం, ధనియాల పొడి. మొత్తం కలుపుకొని ఇలా బాగా దగ్గరకు పడిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. అంటే మీ గ్రేవీకి తగ్గట్లు నీళ్ళు పోసుకోవాలి. మీకు పల్చగా కావాలా చిక్కగా కావాలా చూసి నీళ్ళు పోసుకోండి. పోసుకున్న తర్వాత ఇందులో గరం మసాలా అయితే వేసాను నేను. హాఫ్ టీ స్పూన్కి తక్కువగానే వేసాను.
వేసి మొత్తం ఇలా బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నానండి పన్నీరు. పన్నీర్ వచ్చేసి వంద గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పన్నీరు ఇందులోకి ఈ కర్రీలోకి వేసేయాలి. మీరు కావాలంటే ఆయిల్లో వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఇలాగే వేసాను. ఇలానే బాగుంటుందని ఇలాగే వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒక్క స్పూన్ నెయ్యి వేసి మొత్తం కలిపేసి ఒక్క నిమిషం అలా వదిలేయండి. లో ఫ్లేమ్లో వదిలేసిన తర్వాత పైనుంచి ఫ్రెష్ క్రీమ్ వేసుకొని మొత్తం కలుపుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఎంతో రుచికరమైన పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. చపాతీతో సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఇందులో నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you for watching.